సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఒక ముఖ్య ప్రకటన. యాడికి క్రైస్తవ కూడిక గృహములో రేపు జరగవలసిన సహోదరుల సదస్సు, ఈ కార్యక్రమం కొరకు అనంతపురం నుండి శ్రీమతి ఉషా ఫిలిప్ గారు మరి కొందరు సహోదరులు రావాలని సిద్ధపడ్డారు. ఈ కూడిక వాయిదా వేయడం జరిగినది. కారణం ఏమంటే, గుంటూరు జిల్లా రేపల్లిలో మా సాటి సహోదరుడు ఎన్ఎం జోసెఫ్ గారి కుమార్తె ప్రభు యొద్దకు చేర్చబడింది గనక, రేపు అక్కడ భూస్థాపితం గనక మేము ఫ్యామిలీతో వెళ్తున్నాము. మరి మీరందరూ ఈ కూడిక కొరకు ప్రార్థించారు, సహాయపడ్డారు, అనేకులను ఆహ్వానించారు. కానీ ఈ ప్రయాసం ఎప్పటికీ వ్యర్థము కాదు. రాబోయే దినాలలో ఈ కూడిక మరలా జరుగును గనక తదుపరి దినాలలో తేదీ తెలియజేస్తాము. మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేయొచ్చు. సహోదరుడు గంధం దేవదానం, యాడికి, అనంతపురం. మీ అందరికీ వందనాలు.